Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ bread halwa. సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా 5 మినిట్స్లో సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానాన్ని చేసి చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ముందుగా నేను bread పీసెస్ని తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి బ్రెడ్ని తీసుకోండి. తీసుకున్న బ్రెడ్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుంటే ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకనే ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. తీసుకున్నాను. మీకు కావాలంటే బ్రెడ్ని పీసెస్ లాగా కట్ చేయకుండా అలాగే ఫ్రై చేసి తీసుకోండి. ఇలా పీసెస్ లాగా కట్ చేస్తే ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది, అలాగే కరెక్ట్గా ఫ్రై అవుతుందని ఇలా పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసి, నెయ్యి కరిగిన తర్వాత కొంచెం వేడిగా అవ్వాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత bread పీసెస్ని ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేస్తున్నాను. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ అయితే రాకూడదు, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. bread తొందరగా ఫ్రై అవుతుంది, అందుకనే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. bread పీసెస్ అయితే మాడకుండా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ పీసెస్ని నెయ్యిలో కాకుండా ఆయిల్లో అయినా ఫ్రై చేసి తీసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా ఫ్రై చేసి తీసుకోండి. ఆయిల్లో అయినా లేదంటే నెయ్యిలో అయినా ఫ్రై చేసి తీసుకోవచ్చు. నేను కట్ చేసి తీసుకున్న bread పీసెస్ అన్నీ ఇలా నెయ్యిలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు స్వీట్ తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని తీసుకున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు షుగర్ వేసాను. హాఫ్ కప్పు షుగర్కి ఒక 1.5 గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. బ్రెడ్కి వాటర్ ఎక్కువ పడుతుంది కాబట్టి 1.5 గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. మీరు షుగర్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి.
ఇలా 1.5 గ్లాస్ వాటర్ వేసి షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ కరిగించాలి. షుగర్ కరిగిన తర్వాత ఈ వాటర్ ఇలా మరుగుతున్న స్టేజ్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని ఇలా మరుగుతున్నప్పుడే ఫ్లేవర్ కోసం నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఇందులో నేను ఫుడ్ కలర్ వేసాను కొద్దిగా. మీరు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేయండి ఫుడ్ కలర్ని. నేను కలర్ కోసం food colour yellow food colour వేసాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న bread పీసెస్ని ఒక్కొక్కటిగా వేస్తూ ఉడికించాలి. షుగర్ సిరప్ పాకమేం రానవసరం లేదు, వాటర్ కొంచెం మరిగితే సరిపోతుంది. మరుగుతున్న స్టేజ్లోనే bread పీసెస్ వేసుకోవాలి. వేసిన bread పీసెస్ అన్నీ షుగర్ సిరప్లో కలిసేలాగా కలుపుకోవాలి. మీరు పీసెస్ లాగా ఉన్నా పర్లేదు అనుకుంటే ఎక్కువగా కలిపి తీసుకోకండి. bread వేసిన తర్వాత బాగా సిరప్లో పట్టేలాగా కలిపి తీసుకుంటున్నాను. ఇలా స్మూత్గా అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాతనే ఇందులో నేను కొన్ని పాలను వేస్తున్నాను. పచ్చి పాలను కాకుండా పాలని మరిగించి చల్లార్చి పెట్టిన పాలైతే వేసుకోవాలి. ఇలా మిల్క్ను కూడా వేసిన తర్వాత బ్రెడ్కి పట్టేలాగా ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా, అంతవరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసేయండి. నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యిలో ఫ్రై చేసి వేద్దామని ఒక చిన్న ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యిని వేసాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఫ్రై చేయకుండా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వేస్తే సరిపోతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి వేసాను. సింపుల్గా ఒకసారి ఈ వీడియోని చూసి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching KYD Kitchen.